మనకి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నప్పటికీ కూడా కైలాష్పురి అనేది ప్రత్యేకము. ఎందుకంటే పత్రిజీ శక్తి స్థలం ఇక్కడ ఉంది. ఎక్కడైతే గురువు సమాధి ఉంటుందో అక్కడ వాళ్ళ తపోశక్తి అంతా కూడా నిక్షిప్తమై ఉంటుంది. అది మహాపుణ్యక్షేత్రంగా అయ్యి తీరుతుంది. దానికి మనకి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. మనకు షిరిడి కానివ్వండి, ఒక అరుణాచలం కానివ్వండి, ఇలా ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇది మహా మహాపుణ్యక్షేత్రం అయి తీరుతుంది. మరి ఇక్కడ ఈ రోజున మనం గమనిస్తే పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఫిఫ్టీ పర్సెంట్ పైన కొత్త వాళ్ళు వచ్చారు. ఈ రోజున మనకి క్రిస్మస్ అయిపోయిన తర్వాత నుండి జనాభా ఎక్కువ ఉండరు, రావడం ఉండదు, పోవడమే తప్పనిచ్చి. కానీ ఈరోజు కూడా పత్రిజీ ధ్యాన మహాయాగానికి జనాలు వస్తూనే ఉన్నారు ఈ లైవ్ చూసి. కాబట్టి ఇక్కడ మనము పత్రిజీకి ఇవ్వదలసిన గిఫ్ట్ ఏమైనా ఉంది అంటే ప్రతి పిరమిడ్ మాస్టరు అది ద్వారకా నివాస్ మాత్రమే. ద్వారకా నివాస్ ఇక్కడ వచ్చిందంటే మిగతా అన్నీ ఆటోమేటిక్గా అవే నిర్మించబడతాయి. కాబట్టి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా దీనిలో భాగస్వాములు కావాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి అతిథికి అన్నదానంతో పాటుగా ఇక్కడ అకామిడేషన్ కల్పించడం అనేది ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ బాధ్యత. మరి ఈ యొక్క బాధ్యతని అందరూ గుర్తిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ ప్రాజెక్టుకి నా వంతుగా నేను కృషి చేస్తున్నాను, ఇక పైన కూడా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా చెప్తున్నాను. Thank you very much sir.